Pura Local.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే డీలిమిటేషన్ జరిగిందో GHMC వార్డులు ఇప్పుడు 150 నుంచి 300 పెంచారో దానిలో భాగంగా ఇప్పుడు ఖైరతాబాద్ మొత్తం కూడా మరింత పెరిగాయని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు ఈ యొక్క డీలిమిటేషన్ జరగడం వల్ల అంటే?
అంటే డీలిమిటేషన్ జరగడం వల్ల ప్రజా ప్రయోజనం అయితే ఏమి ఉండకపోవచ్చు. ఒక వార్డు రెండు వార్డులు పెరుగుతాయి. కాకపోతే సమస్యలు మాత్రం ఎప్పటిలాగానే ఉంటాయి. సమస్యలు కరెక్ట్గా తీర్చేందుకు నాయకులు సరిగా లేరు ఇక్కడ ఖైరతాబాద్లో. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా ఇక్కడ ఈ డివిజన్ లోపల, ఖైరతాబాద్ డివిజన్ లోపల బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచిన విజయారెడ్డి గారు ఉన్నారు. మరి వారు అంతా పర్ఫెక్ట్గా దీనిలో కూడా ఇక్కడ సమస్యలు తీర్చే దాంట్లో విఫలమైనరు. అదొకటి. ఈ డీలిమిటేషన్ వార్డులు కూడా కొంచెం అంత శాస్త్రీయంగా లేవు. అందులోకి వెళ్ళి ఇళ్ళకు, ఇళ్ళకి వెళ్ళి ఇళ్ళకి కలిపినరు. వాటి మీద కూడా కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు. ఎందుకంటే అవతల వార్డులో కలవడానికి కొంతమందికి ఇష్టం లేదు. అట్లా ప్రతి ఒక్కరికి మొత్తం ఉన్నటువంటి GHMC అన్నిట్లో కూడా అదే సమస్య ఉన్నది. మమ్మల్ని అలా కలిపినరు, మమ్మల్ని అక్కడ ఓటేసిండ్రు, మమ్మల్ని ఇక్కడ తీసుకుపోయిండ్రు అని అంటుండ్రు. సో దాని అభ్యంతరాలు ప్రజలు వ్యక్తం చేసిండ్రు. మరి అది అధికారుల దృష్టికి తీసుకుపోతే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
మొన్న ఏదైతే కౌన్సిల్ మీటింగ్ జరిగింది ఆల్రెడీ GHMC పైన, ఈ డీలిమిటేషన్ పైన, అక్కడ అంటే ఏ ప్రాతిపదికన చేశారనేది కూడా వాళ్ళు క్లారిటీగా చెప్పలేదు.
అవును,
సో ఇది ఎలా జరిగింది అనిపిస్తుంది అసలు?
అంటే ఇది ఎట్లా జరిగిందంటే, ఇప్పుడు డిలిమిటేషన్ నాకు ఏమనిపిస్తుంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు. చేసుకొని వాళ్ళు గెలవడానికి కోసం ముందుకు పోదాని కోసం సిద్ధమైనట్టు అనిపిస్తుంది నాకైతే. వాళ్ళు అనుకూలంగా ముందుకు పోతుండ్రు. వాళ్ళు డీలిమిటేషన్ వార్డ్స్ వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు, ప్రజల అనుకూలంగా లేదు.
సో అంటే ఈ డీలిమిటేషన్ చేయడం వల్ల అంటే వార్డులు మళ్ళీ పెంచుతారు, ఇప్పుడు ఉన్న వాటిని డివైడ్ చేయడం వల్ల ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉందంటారా?
ప్రజలకు కొంచెం ఇబ్బంది ఉంటుంది, కొంచెం మేలు కూడా జరుగుతుంది. కొంచెం మేలు అవుతుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది.
మేలు ఏం జరుగుతుంది అంటారు ఇలా చేయడం వల్ల?
ఇక మేలు ఏం జరుగుతుంది అంటే ఒక వార్డులు రెండు వార్డులు పెరిగితే వాళ్ళు కొత్త దాంట్లకు కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త వార్డులకు వస్తారు వాళ్ళు. అక్కడ వార్డులతో వాళ్ళు అంటే వాళ్ళ సమస్యలు సాధక బాధకాలు అక్కడ కొత్తగా ఎగుతారు అనమాట. ఇక్కడ నువ్వు కట్ అయిపోయి అక్కడ జాయిన్ అయిపోతారు.
అవును, జనాభా తగ్గుద్ది కాబట్టి లీడర్స్కి దగ్గరగా ఉండొచ్చు, వాళ్ళు చెప్పుకోవచ్చు.
అదొక అవకాశం ఉంటుంది. మరి దాంతో అడ్వాంటేజ్, దాంతో డిసడ్వాంటేజ్ కూడా ఉండొచ్చు.
డిసడ్వాంటేజ్ ఏమై ఉండొచ్చు?
ఏమై ఉండొచ్చు అంటే కొత్త ఏరియా కదా, జర వాళ్ళకి అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది. వాళ్ళకు ఆ ఏరియాలో కలిస్తే మళ్ళీ ఆ ఏరియా వాళ్ళు వీళ్ళని మింగిల్ కాలేరు, వాళ్ళు తొందరగా అర్థం చేసుకోలేరు.
మింగిల్ చేసుకుంటారా?
వీడు బయటికి వెళ్ళి వచ్చిండు అన్నట్టుగా అనే ట్రీట్ చేస్తారు. వాడు అక్కడ ఉండి వీడు ఇక్కడికి వచ్చిండు అన్నట్టుగా ట్రీట్ చేస్తారు. కొంచెం అవన్నీ కొంచెం జర అన్ని వార్డులలో జరుగుతుంది, ఈ ఒక్క వాడని కాదు, అన్ని వార్డులలో జరుగుతుంది. ఆ సమస్య ఒకటి ఎదుర్కొంటారు జర. అంటే కొత్త ఒక 1 year 2 years జరుగుతుంది, దాని తర్వాత మళ్ళీ అడ్జస్ట్ అవుతారు.
ఏమనిపిస్తుంది అంటే ఈ డీలిమిటేషన్ చేయడం అనే ఈ యొక్క నిర్ణయం కరెక్ట్ అనిపిస్తుందా? ఎందుకంటే 300 వరకు పెంచారు కదా, సో అవన్నీ మేనేజ్ చేయగలదు గవర్నమెంట్ అనిపిస్తుందా?
అయితే ఒకటి ఏమంటారు అంటే పర్యావరణవేత్తలు వాళ్ళు ఏమంటారు అంటే, ఎన్విరాన్మెంటలిస్ట్ వాళ్ళు ఏమంటారు అంటే, అట్లా పెంచడం వలన చుట్టుపక్కల ఉన్న శివారు గ్రామాలు ఉంటాయి కదా, అవన్నీ జిహెచ్ఎంసీలోకి వచ్చేసిన తర్వాత పొల్యూషన్ పెరిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
దాంతో లాభం ఏం లేదు కానీ నష్టమే ఉంటుంది. అని
అంటే వాళ్ళకి వాళ్ళ భూమి రేట్లు అవి పెరుగుతాయి జిహెచ్ఎంసీలోకి వచ్చిన తర్వాత మంచిగా.
భూమి రేట్లు పెరుగుతాయమ్మా, భూమి రేట్లు పెరుగుతాయి. కాకపోతే ఏంటంటే దాంతోపాటు పొల్యూషన్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
ప్లస్ ఇంకోటి అగ్రికల్చర్ కూడా దూరం వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు కొంచెం దగ్గర ఉన్నది, ఇంకొక 50 కిలోమీటర్ల దూరం లోపలికి వెళ్ళిపోతుంది అగ్రికల్చర్.
హ్మ్. హ్మ్.
అదొక్కటి డిసడ్వాంటేజ్. ఎవరు చెప్తున్నారంట అంటే పర్యావరణం ప్రేమించే పర్యావరణ ప్రేమికులు అంటున్నారు.
అవునవును.
పెంచి తప్పు చేసిండ్రు, కొంచెం అట్లనే ఉండేది ఉండే.
ఆ!
కొన్ని వాటర్ బాడీస్ ఏవైతే చెరువులు కుంటలు ఉంటాయో అవన్నీ ఈ లిమిట్లోకి వచ్చేసినాయంట అంటే అంతరించిపోతాయి.
హ్మ్. అవును.
అంతరించిపోయి ప్లాటింగ్ అవుతుంది.
హ్మ్.
ప్లాటింగ్ అయ్యి బిల్డింగ్లు అవుతాయి. బిల్డింగ్లు అయ్యి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వస్తాయి.
హ్మ్.
పొల్యూషన్ పెరిగిపోతుంది, జనాభా పెరిగిపోతుంది, క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. చాలా విషయాలు దాంతో ముడిపడి ఉంటాయని ఆ పర్యావరణవేత్తలు గగ్గోలు పెడుతున్నారు.
అవును.
అంటే సోషల్ మీడియాలో చూసినా, నేను పేపర్లో చూసినా, ఆ చూసిందే నేను మీకు చెప్తున్నా ఈ మీడియా ద్వారా.
అదే. సో ఇటు ఈ కార్పొరేటర్లు అందరూ కూడా వ్యతిరేకించడం పైన రీజన్ ఇదే అనుకుంటా. ఒకవేళ వార్డు మారిపోతే వాళ్ళ ఓట్లన్నీ కూడా మా ఓట్లు కూడా చేంజ్ అయిపోతాయి, సీల్ అయిపోతాయి, వీళ్ళకు రావు అనే భయంతోనే వీళ్ళు చేస్తున్నారు అనుకుంటున్నా.
వాళ్ళు మారిపోతే అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకోరు, ఓట్లు చేంజ్ అయిపోతాయి, ఓట్లు రావని అది కూడా ఒకటి బాధ వాళ్ళకు ఏర్పడుతుంది.
హ్మ్.
అది కూడా వాళ్ళకు కొంచెం అంత అంటే కొంచెం ఉంటాయిలే, వార్డులు పెరిగితే అన్లాక్ ఇన్లాక్ అయితే కొంచెం అంత సెట్ అవ్వడానికి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
అదొక ప్రాబ్లం ఉంది.
కానీ ఒక ఉద్యోగ అవకాశాలు ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు వార్డు పెరిగితే అక్కడ కూడా కొత్త ఆఫీసర్స్ పెట్టాలి, వార్డు మెంబర్స్ని పెట్టాలి. సో దానికి కొత్త వాళ్ళకి ఉద్యోగం ఇచ్చినట్టు అవుతుంది.
అవును, అంటే 150 నుంచి ఇంకొక 50 100 పెరుగుతాయి కదా, వాళ్ళకు కూడా అవకాశం వచ్చినట్టే ఉంటుంది. కానీ అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది.
హ్మ్. అవును.
పర్యావరణవేత్తంగా మాత్రం డిసడ్వాంటేజ్
ఏమనిపిస్తుంది మొత్తానికి మీరు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో కొంత మంచి జరుగుతుంది అని కనిపిస్తుంది అంటారా?
ఏమైతే అనిపిస్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంతా విఫలమైంది. ఆ 6 గ్యారెంటీలను తీసుకొచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకొని ఏమీ చేస్తలేదు.
హ్మ్.
గత ప్రభుత్వం బాగుండే, గత ప్రభుత్వం మంచిగా చేసింది.
హ్మ్. హ్మ్.
కొన్ని చెప్పిన విధానాలు ఏవైతున్నాయో అవన్నీ అమలు చేసింది.
హ్మ్.
కానీ ఈ ప్రభుత్వం అమలు చేసే సిచ్యువేషన్ లేదు.
హ్మ్.
ఎంతసేపు వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాలు చూసుకుంటారు, నాయకులు పట్టించుకుంటారు.
ప్రజల వ్యతిరేకత కనిపిస్తుంది అంటారా?
మరీ ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఒకటి ఏంటంటే, ఈ మీడియా ద్వారా ఇక్కడ ఈ స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన సొంత ప్రయోజనాలు చూసుకుంటుండు.
హ్మ్.
ప్రజల సమస్యలు గాలికి వదిలేసిండు.
హ్మ్.
వదిలేసి ఆయన ఆయన ప్రయోజనాలు చూసుకుంటుండు. అది ఎంతవరకు సబబు అన్నది ఆయనకే తెలియాలి, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికే తెలియాలి.